హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో pudina palli pachadi సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరండి. దీని కింద నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక కట్ట పుదీనా తీసుకున్నాను. ఇక్కడ నేను మీడియం సైజు పుదీనా కట్ట అనేది తీసుకున్నానండి. దీన్ని ఇలా కాడలన్నీ తీసేసి ఆకులు మాత్రమే తీసుకున్నాను. ఇది పెద్ద గుప్పెడంత ఉందండి, మరీ ఎక్కువ ఏం లేదు, జస్ట్ గుప్పెడంత ఉంది. దీన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ ఏమి వేయకుండా అందులోకి ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని చిటికెడు మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, 10 లేదా 15 పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను 10 పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి అనేది పేలకుండా ఉంటుంది. కావాలంటే మూతైనా పెట్టుకొని వేయించండి. పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న పుదీనా ఆకు కూడా వేసుకొని మంచిగా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. అంటే ఇలా ఆకు మొత్తం బాగా వేగిపోయింది, చూస్తున్నారు కదా. ఇక్కడ ఆకు ఇలా బాగా వేగిపోయిన తర్వాత దీన్ని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులోకి 2 పెద్ద సైజు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు వేస్తున్నానండి, నేను చాలా కొద్దిగా వేస్తున్నాను. మీరు తినే పులుపుని బట్టి కూడా చింతపండు అనేది యాడ్ చేసుకోండి. దీనికి అంత పుల్లగా ఉంటే బాగుండదు. టమాటాలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, కానీ చింతపండు మాత్రం తక్కువే వేసుకోండి. ఇప్పుడు ఇది టమాటా ముక్కలు పూర్తిగా మెత్తబడిపోయి గుజ్జు గుజ్జుగా అయిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, అలాగే వేయించిన పచ్చిమిర్చి, పుదీనా కూడా ఉంది కదా, అది కూడా వేసేసుకొని అందులోకి 6-7 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ముందే మెత్తగా గ్రైండ్ చేయొద్దండి. టమాటా వేసినప్పుడు కూడా మళ్ళీ గ్రైండ్ చేస్తాం కాబట్టి మరీ మెత్తగా అయిపోతుంది. పంటికి కొద్దిగా పలుకు పలుకుగా తగులుతుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేసేసుకొని, అంటే మనం ఉడకబెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఇక నీళ్లు కూడా వేయనవసరం లేదండి. నీళ్లు వేస్తే 2-3 రోజులు కూడా ఇది స్టోర్ చేసుకోలేము ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నా కూడా. అందుకని నీళ్లు మాత్రం ఏమీ వేయొద్దు. మరీ గట్టిగా ఉంది అనుకుంటే దీంట్లో కొద్దిగా వేడి నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి, మరీ పలచగా ఉన్నా కూడా బాగోదు.
ఇప్పుడు పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 లేదా 3 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 2-3 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. పోపు అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న pudina palli pachadi ఉంది కదా, అది ఒకసారి వేసుకుందాం. ఇది వేసుకునే ముందే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంటే పోపు బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడిని యాడ్ చేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. అలాగే దోశల్లో, ఇడ్లీల్లో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.